సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. వాళ్ళు ఖచ్చితంగా చట్టాన్ని నిర్లక్ష్యంగా ఇంప్లిమెంట్ చేయకుండా నిర్లక్ష్యంగా విధులు నిర్వహిస్తే మాత్రం ఎలాంటి పోలీస్ అధికారి అయినా, ఎస్పీ అయినా, డిఐజీ అయినా, తర్వాత డిఎస్పీ గారైనా, ఎవరినైనా కానీ మెమోలు కాదు, వాళ్ళు ఖచ్చితంగా లీగల్గా ఫైట్ చేసి వాళ్ళ మీద శిక్ష ఖచ్చితంగా వేయడానికి సిద్ధంగా ఉన్నామని సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఇప్పుడు మన మందల రమేష్ గారు, తర్వాత ఎస్సీ జనసంఘం కుల్లాయప్ప గారు, తర్వాత మన సీనియర్ ఎంఆర్పిఎస్ జిల్లా రాయలసీమ అధ్యక్షులు అక్లబ్ గారు, వీళ్ళందరూ ఇచ్చేసినారు. వాళ్ళందరికీ స్వాగతం పలుకుతూ, అదేవిధంగా మన రాజేష్ వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు రాజేష్ గారు రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. మన తిరుపాల్ గారు కూడా ఈ వేదికకి రావడం జరిగింది, వాళ్ళకు కూడా స్వాగతం తెలుపుతూ ఇప్పుడు మన భారతీయ జైపీ వ్యవస్థ.
అదేవిధంగా నా తోటి రక్త బంధువులు, కుల సంఘాల నాయకులందరికీ పేరు పేరున ఈ వేదిక మీద ఉండబడినటువంటి నా రక్త బంధువులందరికీ పేరు పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు మొన్న గెస్ట్ హౌస్లో ఒక ఒక ప్రెస్ మీట్లో మాట్లాడేము. ఎల్లన్న ఆధ్వర్యంలో పది మంది కమిటీనేసి ఈ ఎస్సీ ఎస్టీ కేసులు నీరు గారిపోతున్నాయి, వీటిపైన అనేకమైనటువంటి ఈ జిల్లాలోనే కాదు, ఉమ్మడి జిల్లాలో కాదు, రాష్ట్రమంతలకు కూడా దళితులపైన, మాదిగలపైన, ఎస్సీ ఎస్టీలపైన దాడులు విపరీతంగా జరుగుతున్న ప్రభుత్వానికి మాత్రము చీమ కుట్టినట్టు కూడా కనపడలేదనేది ప్రజలందరికీ తెలుసు. కాబట్టి ప్రభుత్వాలు ఉంటాయి, పోతుంటాయి, ఐదేళ్లు మారుతాయి, ఐదేళ్లకి ఇంకో ప్రభుత్వాలు వస్తాయి. ఏ ప్రభుత్వం వచ్చినా ఇక్కడ ఉండబడినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలు సంబంధించినటువంటి జనాభా ప్రాతిపదికరంగా నూటికి ఎనభై శాతం ఉన్న ఓట్లతోనే మీరు గద్దెనెక్కుతున్నారు. కాబట్టి ఆ అది గుర్తుపెట్టుకోవాలి. ప్రజాప్రతినిధులు ప్రభుత్వాలను కూల్చడానికి కూడా, గెలిపించడానికి కూడా ఈ కుల సంఘాలందరూ కూడా వీళ్ళ ఓట్లే మీకు చాలా ఇంపార్టెంట్ అయిన ఓట్లు అని చెప్పని కూడా మీరు గుర్తు పెట్టుకోవాలి పెట్టుకోవాలి. ఇంతమంది ప్రజాప్రతినిధులు ఇక్కడ ఇక్కడ వచ్చి వచ్చిన మన కుల సంఘాల నాయకులు ఒక పోలీస్ స్టేషన్ కానిస్టేబుల్ తో నుంచి విలువ ఇవ్వలేదంటే మీకు కూడా ఎస్పీ గారికి కానీ కలెక్టర్ గారికి కానీ మేము S C S T vigilance monitoring committee సభ్యులుగా ఉన్నప్పుడు ఇద్దరు డిఎస్పీల్ని మెమోలు ఇచ్చి సస్పెండ్ చేపించడం జరిగింది. ఇప్పుడున్న ఎల్లన్న గారు ఈయనతోటి ఇంకా కొంతమంది S C S T vigilance monitoring committee సభ్యులు మీ మీటింగులో కలెక్టర్ ఎస్పీ గారి మీటింగులో ఖచ్చితంగా ఈ పోలీసుల పైన ఎవరైతే మనకి మన కుల సంఘాలకి విలువీయకుండా సహకరించకుండా ఉండబడినటువంటి వారి వారి భర్తం పట్టే విధంగా మీరు మీటింగ్ లో ఖచ్చితంగా ఫాలో కాండి. మీకు సపోర్ట్ గా ఈ కుల సంఘాలే కాదు, మొత్తం రాష్ట్రం మన జిల్లాలో ఉండబడిన ఇంకా మన వేదిక రానటువంటి కుల సంఘాలు కూడా నిన్ను మనం రిక్వెస్ట్ చేసి వాళ్ళందరినీ కలిసికట్టుగా ఉద్యమాన్ని ప్రారంభిద్దాము. ఎస్సీ ఎస్టీ కేసుల్ని నీరుగాస్తే చట్టము మన అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి దాన్ని మీరు అమలు చేయకపోతే.
మైనార్టీ ఆధ్వర్యంలో ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం సమగ్ర చేయాలని చెప్పేసి మహాధర్నా కార్యక్రమం నిర్వహించినటువంటి మ్యాండటరీ కమిటీ నంబర్ ఎల్లన్న గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే కొన్ని ఏళ్ల సంవత్సరాల నుంచి ఎల్లన్న గారిని చూస్తున్నారు. ఆయన ఎక్కడే కానీ అలుపెరుక్కోకుండా మ్యాండటరీ కమిటీ తరఫున ఎక్కడ దాడులు జరిగినా అటెండ్ అయ్యి ఆ సమస్యని పరిష్కారాలు చేస్తున్నారు. ధన్యవాదాలు అన్న ప్రత్యేకంగా. ఇక్కడ భారతదేశంలో మనం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో ప్రతి ఒక్కరం జీవిస్తున్నాం. ఇక్కడ మందకృష్ణ మాదిగ గారు ఉద్యమంలోకి వచ్చినప్పుడు స్టార్టింగ్లో ఎస్సీలు అంటేనే, ఎస్సీ బిడ్డలు ఎస్టీ ఎస్టీ కేసులు అంటేనే పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక దడ పుట్టేది. ఇవి రాంగ్ రాంగ్గా నిర్వీర్యం అయిపోయినాయి. ఎందువలనంటే ఈ భారతదేశంలో మహారాజులైనటువంటి మనము, ఈ భారతదేశానికి మూలవాసులైనటువంటి మనము ఎప్పుడైతే ఈ భారతదేశానికి ఆర్ఎస్ఎస్ ప్రభుత్వం ఎప్పుడైతే బ్యాక్ ఉండి ఈ బీజేపీ కాంగ్రెస్ని ఎప్పుడైతే వాళ్ళ ఆధీనంలోకి తీసుకున్నారో ఆ రోజు నుంచి ఇక్కడ జరుగుతున్నది మూలవాసులకి ఆర్ఎస్ఎస్లకే ఈ భారతదేశంలో పెద్ద యుద్ధం జరుగుతుంది. మరి ఇంత పెద్ద యుద్ధంలో వీళ్ళంటే ఎస్సీ ఎమ్మెల్యేలు కావచ్చు, బీసీ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, తర్వాత పోలీస్ యంత్రాంగం కావచ్చు, జిల్లా కలెక్టర్ కావచ్చు, ఎస్పీలు కావచ్చు, వీళ్ళందరూ కేవలము ఈ రాజకీయంలో ఉన్నటువంటి పావు బొమ్మలు. ఈ పావు బొమ్మలు ఏం చేస్తాయంటే ఎవరైతే ప్రశ్నించే గొంతులు ఉంటాయో, ఎవరైతే ఉద్యమాలు చేసి ఈ బలి బడుగు బలహీన వర్గాల వైపున ఉంటాయో, ఈ పావుల వల్ల పో ముఖ్యంగా పోలీసు యంత్రాంగం ద్వారాగా ప్రశ్నించే గొంతులని నొక్కే విధంగా తయారు చేస్తున్నాయి ఈ పాలక వర్గాలు. మళ్ళీ ఈ పాలక వర్గాలకి
జరుగుతున్నటువంటి ఎస్టీ ఎస్టీల పైన, సమాజంలోన పీడింపబడుతున్నటువంటి వర్గాల పైన జరుగుతున్నటువంటి ఈ దాడులను నిరసిస్తూ మన గౌరవనీయులు ఎల్లన్న గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా రెండే రెండు విషయాలు చెప్తాను, ఎక్కువసేపు ఇంకా చాలా మంది ఉన్నారు మాట్లాడేవాళ్ళు. అయ్యా, పోలీస్ వ్యవస్థకు ఒకటే విన్నవించుకుంటున్నాము. ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కానీ ఈ భారతదేశంలో అత్యున్నతమైనటువంటి అధికారి రాష్ట్రపతి కానీ, ప్రధానమంత్రి కానీ, మంత్రిమండలి కానీ, ఓ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, గవర్నర్ కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, యూపీఎస్సీ నుంచి వచ్చే ఐఏఎస్లు కానీ, ఐపీఎస్లు కానీ, డిఐజీలు కానీ, డీజీపీలు కానీ, పోలీస్ వ్యవస్థ ఏదైతే ఉందో అవన్నీ కూడా కేవలం బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ద్వారానే నియమించబడ్డారన్న ఒక విషయం గుర్తుపెట్టుకోండి ప్లీజ్. ఎందుకంటే ఆనాడు ఎవరైతే పీడింపబడుతున్నారో, బడుగు బలహీన వర్గాలు ఎక్కడైతే పీడింపబడుతున్నాయో అవన్నీ అనలైజ్ చేసుకొని ఎక్కడైతే పీడింపబడుతున్నారో, ఏ వర్గం అయితే పీడింపబడుతుందో ఆ వర్గానికి మనము రాజ్యాంగం ద్వారా, చట్టం ద్వారా న్యాయం కల్పించాలనే ఒక సంకల్పంతో రాసినటువంటి రాజ్యాంగం బిఆర్ అంబేద్కర్. ఈ రోజు చట్టం ఎక్కడ పోతుంది? ఎస్సీ ఎస్టీల పైన కానీ, వికలాంగుల పైన కానీ, మహిళల పైన కానీ జరుగుతున్నటువంటి దాడులకు దానికి అనుగుణంగా, దానికి అనుసరించి చట్టాలని మనము అర్జీలో మెన్షన్ చేస్తే కూడా ఈ రోజు ఆ అర్జీలో ఉన్నటువంటి చట్టాలను మీరు ఎందుకు పొందుపరచలేదని ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతున్నా. ఏమండి, ఒక మహిళ ఒక మహిళ వికలాంగురాలు, మహిళ వికలాంగుడు అయినటువంటి కూడేరు మండలం జల్లిపల్లి గ్రామంలోన హింసించి క్రూరంగా వాళ్ళని ప్రతి క్షణము వాళ్ళని వాళ్ళపైన దాడి చేస్తా అంటే వాళ్ళపైన డిఎస్పీ గారు ఫాల్స్ అని రాస్తారా? మీరు చూసారా వాళ్ళు హింసించిండేది? నిజంగా మీరు మీకు చిత్తశుద్ధి ఉంటే, మీకు మీకు హృదయం ఉంటే ఒక మహిళ వికలాంగుడ వికలాంగుడు వికలాంగురాల పైన జరిగినటువంటి ఆ దాడికి నిరసనగా వాళ్ళు కేసు పెడితే వాళ్ళు ఫాల్స్ కేసు అని రాస్తారా? ఇంకో విషయం ఏమంటే, ఈ మధ్య కాలంలో ఇన్ని చట్టాలైనా స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అయినప్పటికీ మన ఐదు కళ్ళ గ్రామంలోన పీర్ల చావిడిలోకి ఒక ఎస్సీ క్యాండిడేట్ పోతే చింతపండు చిల్లు పంపించినారు. అంటే బట్టలు ఊడి తీసుకొట్టినారు.
మాటలు మాట్లాడు.
అంటే మనం ఎక్కడ పోతుంది చట్టాలు? మనం మండ సెట్టూరు మండలంలోన దాదాపు అంటే ఒక వంద వంద యాభై మంది వాడి కిందికి వేసుకొని ఒక ఎస్సీ, ఒక షెడ్యూల్డ్ క్యాస్ట్ ఒక వ్యక్తిని కిందికి.